మేము నూతనంగా స్థాపించిన సమ్మక్క జాతరకు వచ్చినాము. ఇక్కడ కొత్తగా మేము టీ స్టాల్ ఒకటి రన్ చేస్తున్నాం. ఇది ఎక్కడంటే హరిత రిసార్ట్ నుంచి ఒక two hundred one hundred meters దూరంలో మనకి ఈ బ్లాక్ కనబడుతుంది కదా. ఈ బ్లాక్ నుంచి మనకి ఈ పాయింట్లో ఉంది. ఎవరన్నా జాతరకి వచ్చినట్లయితే మా అల్లం బెల్లం టీ, అల్లం బెల్లం మిరియాలు, ఇగో దిలీప్ అన్న అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి షెఫ్. ఆ పక్కన రవిశంకర్. నూతనంగా స్టార్ట్ చేసాం. ఇది ఎక్కడో కాదు, జంపన్నగూడెం బోర్డు ఉందా. లైవ్. సారీ అన్న. వీరా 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 వీరా.
వస్తానంట్రా, అటే వస్తా రెండు.